నేను కోర్టులో గంట మాత్రమే ఉంటాను, ఆ టైంలోనే నా కేసు విచారిస్తే మీకు దర్శనమిస్తా, లేదంటే నా టైం ప్రకారం వెళ్ళిపోతా. జడ్జి గారు మీ ఇష్టం, నేను మాజీ ముఖ్యమంత్రిని, మాది రాజారెడ్డి రాజ్యాంగం, మా రాజ్యాంగంలో నాకు నచ్చినట్లు జరగాల్సిందే అంటూ సిబిఐ కోర్టు జడ్జికి అల్టిమేటం జారీ చేశారు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్. అక్రమాస్తుల కేసులో పదమూడేళ్లుగా బెయిల్ పైన ఉన్న జగన్ ఆరేళ్లుగా కుంటి సాకులతో కోర్టు వాయిదాలు ఎగ్గొట్టడం మనకు తెలిసిందే. తాడేపల్లి ప్యాలెస్లో పడుకున్నా తాను బిజీగా ఉన్నానని ఒకసారి, తాను వస్తే భద్రతాపరమైన సమస్యలంటూ మరోసారి కోర్టుకు రాకుండా వాయిదాలు వేసుకుంటూ వచ్చిన జగన్ న్యాయమూర్తి ఒత్తిడితో గురువారం కోర్టుకు హాజరు కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ వాయిదాను కూడా ఏదో విధంగా ఎగ్గొడదామని చేసిన ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. చేసిన నేరానికి సిగ్గుపడాల్సింది పోయి కోర్టుకు రావడమే మహాపరాధంగా భావించిన జగన్ తన సైకో బ్యాచ్ను సంతృప్తిపరచాలని అనుకున్నారో లేక తన ఇష్ట ప్రకారమే న్యాయమూర్తి నడుచుకోవాలనే సంకేతాలు ఇవ్వాలనుకున్నారో, నేను కోర్టుకు పలానా టైంకే వస్తాను, ఆ టైంలోనే నా కేసు విచారించాలని ముందుగానే కండిషన్ పెట్టారు. ఈ విషయం తెలిసిన న్యాయశాఖ వర్గాలు విస్తుపోతున్నాయి. గురువారం తన టూర్ షెడ్యూల్ విడుదల చేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్ తాను కోర్టులో పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే ఉంటానని, తర్వాత వెళ్ళిపోతానని ముందే ఫిక్స్ చేశారు. కోర్టులో ఎప్పుడు వాయిదా ఉంటుందో, ఏ సమయంలో న్యాయమూర్తి వస్తారో ఎవరికీ తెలియదు. కానీ జగన్ టూర్ షెడ్యూల్ చూసే న్యాయమూర్తి ఎలా నడుచుకోవాలో ఒక నేరస్తుడు డిసైడ్ చేసినట్లుందనే విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. దేశ చరిత్రలో తొలిసారిగా ఒక నేరస్తుడు తన కేసును ఎప్పుడు విచారించాలన్న విషయాన్ని న్యాయమూర్తికి చెప్పిన సందర్భం ఇదే కావచ్చు అని అంటున్నారు. జగన్ తీరు చూస్తే డేటు, టైము, ప్లేసు అన్నీ నేనే చెప్తా, చివరికి తీర్పు కూడా అంటాడేమో.